జగిత్యాల జిల్లా All India Muslim Personal Law Board Jagtial JAC ఆధ్వర్యంలో వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా మైనారిటీల నిరసన ర్యాలీ. జిల్లా కలెక్టర్కి వినతి పత్రం. వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా జగిత్యాల జిల్లా కేంద్రంలో ముస్లింలు సోమవారం భారీ నిరసన ర్యాలీ చేపట్టారు. ముస్లిం జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో పట్టణంలోని వివిధ కాలనీల నుండి తరలివచ్చిన ముస్లింలు సమూహంగా ఏర్పడి జమా మసీద్ నుండి క్లాక్ టవర్ మీదుగా ర్యాలీలో వేలాది ముస్లింలతో ఈ నిరసన ర్యాలీలో ప్లకార్డులతో కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం కలెక్టరేట్ కార్యాలయంలో కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు. వక్ఫ్ సవరణ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ముస్లిం సెంట్రల్ కమిటీ అధ్యక్షుడు బారి అబ్దుల్ ఖాదర్ ముజాహిద్, కాంగ్రెస్ నాయకుడు మాజీ AMC vice chairman Liaquat Ali Mohsin, INTUC అధ్యక్షులు ముజీబుద్దీన్, కాంగ్రెస్ నాయకులు నిహాల్, ముస్లిం సెంట్రల్ కమిటీ మాజీ అధ్యక్షుడు మీరు కాజిమాలి, రాజ్ కుమార్, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
रहमान रहीम। आज हम लोग पूरे शहर जगतियाल के मुसलमानान पुरअमन तरीक़े से वक्फ़ कानूनी बिल जो मरकज़ी हुकूमत ने जिस एक्ट को जारी किया, जिस अमल को पूरा किया, तो हम उसकी सख्त मुखालिफत करते हुए तमाम शहरियान जगतियाल इस एक पुरअमन एहतजाजी रैली हमने निकाली। अल्हम्दुलिल्लाह सारे शहर के मुसलमानान और हमारे कई भाई दीगर मौजूद थे उस रैली में, सब ने हमारा साथ दिया और बड़े पुरअमन अंदाज में हमने यहाँ पर कलेक्ट्रेट में अपनी अर्ज़दाश्त पेश की कि ये जो काला कानून है इसे फौरी वापस लिया जाए और मुसलमान कौम मुस्लिम के साथ इंसाफ किया जाए। इस बात का हमने हुकूमत से मुतालबा किया।
జగిత్యాల పట్టణ ముస్లిం ప్రజలందరూ కలిసి వేలాది జనాలు ఇక్కడ కలెక్టర్ ఆఫీస్కి తరలి వెళ్ళి పెద్ద ఎత్తున నిరసన తెలియజేయడం జరిగింది. మా నిరసనను కలెక్టర్ గారు కేంద్ర ప్రభుత్వానికి, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాను మా యొక్క నిరసన తెలియజేస్తానని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఈ వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీ అనేది మా పూర్వీకులు, అంటే ఇప్పుడు సపోజ్ నేను చనిపోయేటప్పుడు నాకు కొడుకులు కానీ నాకు సంతానం లేకపోతే నేను వక్ఫ్ చేస్తా. వక్ఫ్ చేస్తా అంటే దేవుని పేరు మీద నేను వక్ఫ్ చేస్తా. దీన్ని వక్ఫ్ అంటారు. ఇది ఎక్కడి నుంచో ఎవరో ఆక్రమించుకున్న భూమి కాదు, ఇది ప్రభుత్వం భూమి కాదు, మా సొంత భూమి. నాకు సంతానం లేకపోతే నేనేం చేస్తా అంటే వక్ఫ్ దేవుని పేరు మీద చేస్తా, ఎందుకంటే నాకు పుణ్యం వస్తుందని చెప్పి నేను ఇస్తా. ఈ వక్ఫ్ బోర్డ్ అంటారు దీన్ని, వక్ఫ్ ప్రాపర్టీ అని చెప్తారు. ఈ భూమిలో ఎలాంటి ఎక్కడ కూడా హిందువులకు కానీ దీంట్లో ఎలాంటి సంబంధం లేదు. కొంతమంది దీంట్లో హిందువులకు సంబంధించిన భూములను ఆక్రమించుకుంటారు అని చెప్పేసి అపోహలు సృష్టించి వాళ్ళని లేనిపోని చేసి ఐక్యమత్యాన్ని విడగొట్టే దానికి భారతదేశం చెల్ల చెదరం చేయడానికి ఈరోజు కొంతమంది కుట్ర పన్నినారు. వాళ్ళ కుట్రను మా హిందూ సోదరులు గమనించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడ ఇచ్చేసిన మా ముస్లిం అందరినీ మరియు హిందూ సోదరులు కూడా దీంట్లో కొంత చాలా మంది వచ్చారు. వాళ్ళని కూడా అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ మాకు చాలా సహకారం చేసి మాకు ఇక్కడి వరకు తీసుకొచ్చినందుకు వారికి కూడా ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
की जानिब से एक खामोशी एहतजाजी रैली निकाली गई है, जो कलेक्टर ऑफिस तक, जामे मस्जिद से और कलेक्टर ऑफिस तक। मैं तमाम नौजवानों का, जगतियाल के मिल्लत के बुजुर्ग और नौजवानों का शुक्रिया अदा करता हूँ जो इसके अंदर हिस्सा लिए। और हम कानून से ये मुतालबा करते हैं कि हमारे जेईसी कन्वीनर साहब ने एक रिप्रेजेंट की कलेक्टर में, मोहतरमा कलेक्टर मैडम साहबा से, और ये है कि ये जो काला कानून बनाया गया है वो काला कानून कानून के खिलाफ बनाया गया है, इसे फौरी रद्द किया जाए। जो वक्त
రోజు కేంద్ర ప్రభుత్వం ఒక మతానికి, ఒక వర్గానికే కాకుండా మైనార్టీ వర్గాలకి వ్యతిరేకంగా ఒక నల్ల చట్టం ఏదైతే ఉందో వక్ఫ్ సవరణ చట్టం 2025 అని అర్ధరాత్రి నల్ల చట్టాన్ని తయారు చేసి, అది ఆ చట్టం ద్వారా మైనారిటీలల్లో ముస్లిం, క్రిస్టియన్, సిక్, జైన్ అందరికీ వ్యతిరేకంగా మనకు మత స్వేచ్ఛ ఆర్టికల్ 14, 15, 21, 25, 29, 30, 30A ఇటువంటి 8 మనకు రాజ్యాంగం ఇచ్చిన హక్కులను కాలరాసే విధంగా, మన హక్కులను గుంజుకునే విధంగా, మన మత స్వేచ్ఛను, మన జీవించే హక్కును వీళ్ళు రాత్రికి రాత్రే సహించే విధంగా మన ఒక మైనార్టీ వర్గానికి వ్యతిరేకంగా నల్ల చట్టాన్ని తయారు చేయడం జరిగింది. కావున ఈరోజు All India Muslim Personal Law Board Jagtial JAC ఆధ్వర్యంలో దాదాపు 5 నుంచి 8 వేల మందితో ఒక శాంతియుత నిరసన ర్యాలీ తీసి ఈరోజు కలెక్టర్ గారి ద్వారా మన రాష్ట్రపతి గారికి ఒక మెమోరాండం సమర్పించడం జరిగింది. ఏ రోజు వరకైతే ఈ నల్ల చట్టం చేసిన నల్ల చట్టాన్ని విరమించుకోరో ఆ రోజు వరకు దేశవ్యాప్తంగా మన నిరసనలు కొనసాగుతాయని మేము హెచ్చరిస్తున్నాం.
అంటే దేవుని పేరు మీద విరాళం ఇచ్చిన భూమి, మరి ఈ యొక్క భూమిని ఎవరైనా అమ్మరాదు, దానం చేయరాదు, ఎవరికి విరాళం కూడా ఇయ్యరాదు. ఇలాంటి వక్ఫ్ భూమిని కాపాడు కోసం వక్ఫ్ బోర్డును మన పెద్దలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ యొక్క వక్ఫ్ బోర్డును కాపాడుకునే బాధ్యత ముస్లిం సోదరులతో పాటు యావత్ సమాజాన్ని కూడా ఉంది. ఎప్పుడైతే ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిందో ముస్లిం మత పెద్దలతో చర్చలు జరిపి ఈ యొక్క వక్ఫ్ బోర్డు సవరణను వెనుకకు తీసుకువచ్చి సామరస్యంగా ముందుకెళ్ళి, ఎందుకంటే మన భారతదేశంలో ఉన్న అందరం అన్నదమ్ములం, రాజకీయ లబ్ధి కోసం కానీ ఇలాంటివి తీసుకువచ్చి మత విద్వేషాలను ఇతరత్ర గుర్తించరాదని కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా ఈ యొక్క బిల్లును కూర్చుండబెట్టి మాట్లాడి మరొకసారి సవరణలు చేయాలని.
आज के दिन जेएसी साहब के जो तो कन्वीनर के क़यादत में जो रैली निकली है, कलेक्टर ऑफिस तक आके जेएसी साहब के जरिए मेमोरेंडम दिए हैं। जब तक ये काला कानून वापस ना ले, जब तक हमारे को सुप्रीम कोर्ट फैसला ना दे, तब तक हम जो है सो ऐसे एक पहली रैली है, ऐसे कई रैलियां करेंगे और कई एहतजाज करेंगे। जब तक ये काला कानून वापस ना ले, जब तक हम एहतजाज करेंगे। जो हमारे को अम्बेडकर, डॉक्टर अम्बेडकर भीम साहब जो हमारे संविधान दिए, जो हक दिए, वो हक के तरीके से हम कानून हक में लड़ेंगे, बराबर हम जीत करेंगे। जय अम्बेडकर, जय भीम, जय भीम।
Mtv News Telangana news ఛానల్లో మరికొన్ని కొత్త అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.